Bhupalpally municipality అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 50 కోట్ల రూపాయల ప్రత్యేక నిధులను మంజూరు చేసిన సందర్భంగా మంగళవారం భూపాలపల్లి అంబేద్కర్ విగ్రహం వద్ద భూపాలపల్లి టౌన్ అధ్యక్షులు ఇస్లావత్ దేవన్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు హాజరై ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భూపాల్పల్లిని ఒక ఆధునిక మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని, ఈ నిధులతో రోడ్లు, కాలువలు, తాగునీటి సౌకర్యాలు, పట్టణ సౌందర్య అభివృద్ధికి Jayashankar junction, Ambedkar junction, RTC bus stand junction, Hanuman junction వెడల్పుల పనులు, అభివృద్ధి పనులు మరియు అమృత్సర్ స్కీమ్ కింద 23 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరుగుతున్నాయని తెలిపారు. అదేవిధంగా భూపాలపల్లి పట్టణ కేంద్రంలో అంబేద్కర్ భవనానికి 5 కోట్ల రూపాయలు, గిరిజన భవనానికి కోటి రూపాయలు వెచ్చించామని తెలిపారు. ఈ నిధులు కేటాయించినందుకు గౌరవ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇస్లావత్ దేవన్, పిసిసి సభ్యులు చల్లూరి మధు, మున్సిపల్ మాజీ కౌన్సిలర్, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భూపాలపల్లి మున్సిపాలిటీ అభివృద్ధి కొరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు మున్సిపల్ శాఖ మంత్రిగా, గౌరవ ముఖ్యమంత్రిగా ఈరోజు ఎదిగేటువంటి అభివృద్ధి పట్టణం కొరకు స్పెషల్ గ్రాంట్ కింద 50 కోట్ల రూపాయల నిధులు ఇవ్వడం ఈ నియోజకవర్గ ప్రజల తరపున భూపాలపల్లి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజల పక్షాన హృదయపూర్వకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో 10-15 కోట్లు, కొన్ని నియోజకవర్గాలకు 50 కోట్లు ఇవ్వడం, అందులో భాగంగా మనకు కూడా 50 కోట్ల రూపాయల నిధులు కేటాయించినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నిధులను 30 వార్డులలో సైడ్ డ్రైన్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, మంచినీళ్ళ స్కీమ్ పైప్ లైన్ ఎక్స్టెన్షన్ కానీ, అదేవిధంగా ఇక్కడ అవసరం ఉన్నటువంటి Ambedkar centre, Jayashankar centre, Rajiv Nagar junction, Hanuman Nagar junction, అదేవిధంగా మంజూర్ నగర్ జంక్షన్, ఫైయింగ్ లేన్ జంక్షన్, అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా జంక్షన్ అభివృద్ధి చేయడం, ఈ జంక్షన్ల అభివృద్ధితో పాటు చిరు వ్యాపారులకు కొన్ని షాప్స్ పోతున్నాయి వైడనింగ్లో, వారికి కూడా షాపింగ్ కాంప్లెక్స్ వేసి ఆ షాపింగ్ కాంప్లెక్స్లో వాళ్ళను మరి నార్మల్ రెంట్తో నియమించడం, వీటన్నిటి కూడా నిధులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా 23 కోట్ల రూపాయలతో అమృత్ స్కీమ్లో నేను శాసనసభ్యునిగా అయిన తర్వాత 23 కోట్ల రూపాయలతో 32 లక్షల కెపాసిటీ కలిగినటువంటి మంచినీటి 3 OHSR ట్యాంకుల నిర్మాణం కూడా ఇస్తూ రెండవ దఫా 50 కోట్లు తీసుకురావడం జరిగింది. అంటే మొత్తం 73 కోట్ల రూపాయలు ఈ 20 నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక భూపాలపల్లి మున్సిపాలిటీకి మంజూరు తీసుకురావడం జరిగింది. ఈ నిధులను సకాలంలో ప్రతి ఒక్క 30 వార్డులలో అవసరాన్ని బట్టి అభివృద్ధి కూడా చేయడం జరుగుతుందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ 73 కోట్ల రూపాయల నిధులు తక్షణమే టెండర్లకు కూడా కాల్ఫర్ చేయించేసి త్వరితగతిన పూర్తి చేసి బ్యాలెన్స్ వర్క్ ఏదైతే మిగులు పనులు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వెజ్ మార్కెట్ కానీ స్టేడియం కానీ ఏదైతే అసంతృప్తిగా ఉండి పనులు కాకుండా ఉన్నాయి, వెజ్ మార్కెట్ కూడా 6 కోట్ల రూపాయలు నిధులు పెట్టాం. స్టేడియం కూడా 4 కోట్ల రూపాయలు నిధులు పెట్టాం. ఇంకా కూడా బ్యాలెన్స్ వర్కులు కమ్యూనిటీ హాల్స్ ఏవైతే ఉన్నాయో వాటి కమ్యూనిటీ హాల్స్ కూడా పెట్టాం. ఇక్కడ అంబేద్కర్ భవన్ దళిత సంఘాలకు అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగ నిర్మాత పేరు మీద 5 కోట్ల రూపాయల నిధులు అంబేద్కర్ భవనం కూడా మరి నిధులు మంజూరు కావడం జరిగింది. 30 లక్షలతో షాపింగ్ కాంప్లెక్స్ మరి నిధులు కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా 1 కోటి రూపాయలతో గిరిజన భవను లంబాడా గిరిజన సోదరులందరికీ కూడా 1 కోటి రూపాయలతో ఒక భవనం నిర్మించబోతున్నాం. అంబేద్కర్ భవనానికి 5 కోట్లు, గిరిజన బంజారా భవనం కొరకు మరి కోటి రూపాయలు, అదేవిధంగా ఇక్కడ మిగులు కమ్యూనిటీ హాల్స్, అదేవిధంగా వెజ్ మార్కెట్, అదేవిధంగా స్టేడియానికి వీటన్ని కూడా మిగులు నిధులు ఇచ్చేసి పూర్తి చేసి ఇక్కడ అంబేద్కర్ నుంచి ఏదైతే 2 incline work Subhash colony road ఉందో దీన్ని మెరుగైనటువంటి రోడ్డు సెంటర్ లైటింగ్తో పాటు వైడనింగ్ 280 190 ఫీట్ల వెడల్పుతో మంచి వెడల్పు రోడ్డు కూడా నిర్మాణం చేస్తాం. ప్రజలకు సౌకర్యం ఉండే విధంగా భూపాలపల్లి మున్సిపాలిటీ ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దే విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు సంపూర్ణ సహకారాన్ని అందించి 50 కోట్లు స్పెషల్ నిధులు, అదేవిధంగా 23 కోట్లు అమృత్ స్కీమ్లో OHSR ట్యాంకులు 73 కోట్లు ఇచ్చినందుకు వారు మనస్ఫూర్తిగా మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. ఇంకా అనేక నిధులు కూడా తీసుకొస్తాం. అవసరం ఉన్నటువంటి నిధులను తీసుకొచ్చి ఇక్కడ ఒక మహిళా సంఘం బిల్డింగ్ కూడా 5 కోట్ల రూపాయలతో మంజూరు ఇచ్చారు. అది కూడా బిల్డింగు నిర్మాణం దశలో ఉంది.
ఇంకా కూడా నర్సింగ్ కాలేజీకు కొత్త కాలేజీ ఇచ్చారు. 26 కోట్ల రూపాయలు భవనానికి కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు సింగరేణి కానీ టాస్క్ ద్వారా కూడా మరి నిరుద్యోగ యువతకు ఒక 36 రకాల ట్రైనింగ్స్ కొరకు కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఇచ్చారు. అదేవిధంగా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను కూడా 43 కోట్ల రూపాయలతో ఈరోజు న్యూ టెక్నాలజీ సెంటర్ను కూడా 6 కోర్సులతో మరి కొత్తగా మంజూరు తీసుకురావడం జరిగింది భూపాలపల్లి జిల్లా కేంద్రంలో, నియోజకవర్గ కేంద్రంలో. ఇవన్నీ కూడా ఇంకా కూడా ఈ పట్టణానికి ఏది అవసరం ఉందో ఆ నిధులు తీసుకొస్తా, నిధులు తీసుకొచ్చి అన్ని రకాలుగా అన్ని అంగుళాల్లో అభివృద్ధి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇంకా ప్రజల సహకారం రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో మీరు అండగా ఈ ప్రభుత్వానికి ఆశీర్వాదం ఇవ్వాలని, అదేవిధంగా మీకు అండగా ఈ ప్రభుత్వానికి నిలవాలని, తోడుగా ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరోసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి, మన జిల్లా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులందరికీ, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు కడియం కావ్య గారికి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.